Vasantha Panchami రోజు మనం ఇంకా తెలుసుకోవాల్సిన బ్యూటిఫుల్ ప్రిన్సిపల్స్ ఏంటో మనం తెలుసుకుందామండి. అమ్మవారి ఆరాధన, మా సరస్వతి ఆరాధన అందరం తప్పకుండా చేసుకుంటాం. మా సరస్వతి ఆరాధన చేసేటప్పుడు ప్రప్రథమంగా ముందు వినాయకుడు ఆరాధన చేయడం మస్ట్ అండ్ should. ఏ దైవతారాధన చేసేటప్పుడైనా సరే ముందుగా వినాయకుడు ఆరాధన చేయడం మనకి అది మెయిన్ ప్రిన్సిపల్ కదా. ఆ తర్వాత మా సరస్వతి ఆరాధనతో పాటు మా లక్ష్మీ ఆరాధన, మా దుర్గామాత ఆరాధన కూడా మనం చాలా చక్కగా చేసుకోవాలి. అయితే ఈ మా సరస్వతి ఆరాధన చేసేటప్పుడు మనకి మెయిన్గా మనం అర్చించేది ఏంటి? జ్ఞానం. ఏదో ఒక స్కిల్ సెట్. మనం చదివే చదివిన చదువు చదివిన చదువు అదంతా దేనివల్ల వచ్చింది? మనం చదివిన దాని వల్లనైతే రాలేదు కదా. మనం ఏదో అంటే నాలుగు ముక్కలు ఏవో చదివేసేసి ఏవో ర్యాంకులు, డిగ్రీలు ఏవేవో అవన్నీ వచ్చేసిన తర్వాత మనం ఇది మనం చేసిన దాని మూలాన ఇది కాదు కదా. భగవంతుడి మూలానే సర్వం, భగవంతుడి మూలానే సర్వస్వం. అంతేగాని మనం పొద్దున ఏదో మూడింటికి లేచి చదివామనో, రెండింటికి లేచి ఏదో ప్రూవ్ చేయడానికి చదివామనో దీని మూలానైతే అస్సలు కాదు. ఆ నారాయణుడి గనక మన మీద బ్లెస్సింగ్స్ లేకపోతే మనం ఎంత చదివినా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అన్నీ చూమంతరైపోతాయి. అన్నీ చూమంతరైపోతే ఎట్టి పరిస్థితుల్లో ఏ బ్లెస్సింగ్స్ రావు. సో అమ్మవారి దయ వల్లనే మనకి చదువు, అమ్మవారి దయ వల్లనే మనకి కొద్దిపాటి కొత్తిమీర కట్టంత జ్ఞానం అని మనం అనుకుని ముందుకెళ్ళడం చాలా మంచిది. అమ్మవారి ఆరాధన చేసిన తర్వాత మనకి వచ్చే ఆ జ్ఞానంలో అప్పుడు మనం ఏమవుతాం లైఫ్లో? మనం ఏదో ఒకటి చేయడానికి అర్హులం అవుతాం. ఆ ఏదో ఒకటి చేయడం అంటే ఉద్యోగమో, బిజినెస్సో, లేకపోతే ఇంకేంటోనో, మరి ఇంకేంటోనో, మరి ఇంకేంటోనో, అవునా? సో ఆ మరోటి మరోటి మనం చేసే ఆ ఆస్పెక్ట్లో ఆ జీవనాధారాన్ని తెచ్చుకునే తెచ్చుకోవడానికి మనం అర్హులవుతాం. ఉద్యోగం సాధిస్తాం, శాలరీ వస్తుంది, అమ్మయ్యా స్థిమితపడ్డాం, మహాలక్ష్మి. నెక్స్ట్ ఈ రెండు వచ్చిన తర్వాత మనకి జీవితంలో వచ్చేది ఏంటి? Confidence, power. అంటే అమ్మయ్య మనం చదివిన చదువుకి ఎక్కడో చోట మనకి రికగ్నిషన్ అనేది వచ్చింది. ఆ రికగ్నిషన్ తద్వారా మనం కాస్త నాలుగు రాళ్ళు సంపాదించగలిగాం. ఆ నాలుగు రాళ్లతో మనం ఏం చక్కగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము అనే కాన్ఫిడెన్స్ మన మీద మనకి రావడం. ఓకే, అమ్మవారు మా దుర్గా అంతేనా? సో అందుకని ఎప్పుడూ కూడా ఈ అమ్మవార్ల ఆరాధన చేసేటప్పుడు కానీ, త్రిమూర్తుల ఆరాధన చేసేటప్పుడు కానీ ఎప్పుడూ ఒంటరిగా చేయకూడదు, ముగ్గురిని చేయాలి. మా లక్ష్మి, మా కాళీ, మా సరస్వతి. అంటే నేను ఎప్పుడు మా దుర్గా అని మా కాళీ అని అంటాను, సో don't get confused. మా కాళీ, మా లక్ష్మి, మా సరస్వతి, మళ్ళీ మా కాళీ. అండ్ అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని, అలా ట్రినిటీ, ఈ త్రిమూర్తుల్ని మనం దండం పెట్టుకునేటప్పుడు, త్రి త్రిమూర్తుల్ని ఆరాధించేటప్పుడు ఎప్పుడు కూడా మనం ముగ్గురిని కలిపి చేయాలి. అప్పుడే మనకి బ్లెస్సింగ్స్ అనేవి చాలా చక్కగా వస్తాయి. ద్వాదశ నామాలు చదువుకోండి, అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి, అష్టోత్తరాలు చేసుకోండి, మీ పూజా విధానం ఏదైతే అది చేసుకోండి. నేను I'm here to just share the very little knowledge of what I have with her blessings. God bless you and happy living.